Bulliraju alias Revanth గతేడాది సంక్రాంతికి వస్తున్నాంలో ఇతను చేసిన కామెడీ అంతా ఇంతా కాదు. వెంకటేష్ కుమారుడి పాత్రలో అద్భుతంగా నటించి అందరి మన్ననలు అందుకున్నాడు ఈ చైల్డ్ ఆర్టిస్ట్. ముఖ్యంగా తన తండ్రిని ఇబ్బంది పెట్టిన వారిపై బూతులతో రెచ్చిపోతూ ఆడియన్స్కు నవ్వులు పంచాడు బుల్లిరాజు. దీంతో ఒక్కసారిగా బాగా ఫేమస్ అయిపోయాడు చైల్డ్ ఆర్టిస్ట్. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత శ్రీ విష్ణు సింగిల్ లాంటి కొన్ని సినిమాల్లోనూ యాక్ట్ చేశాడు బుల్లిరాజు. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి పండుగ పూట ఆడియన్స్ను నవ్వుల్లో ముంచెత్తుతున్నాడు. మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారి సినిమాల్లో బుల్లిరాజు గారు నటించాడు. అలాగే నవీన్ పొలిశెట్టి హీరోగా నటించిన అనగనగా ఓ రాజులోనూ మెరిశాడు. అయితే ఈ ప్రమోషన్లలో భాగంగా బుల్లిరాజు మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ముఖ్యంగా తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి చేసిన కామెంట్స్ విని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. అన్ని సినిమాల్లో ఒకేలా కనిపించకూడదని కాస్త డిఫరెంట్గా ఉండాలని డైట్ చేస్తున్నాడు. అందుకే ఇప్పుడు సన్నగా మారిపోయాను. ఈ ఏడాది ఇంకా చాలా బిజీగా ఉన్నాను. సుమారు పది సినిమాల్లో నటిస్తున్నాను అని బుల్లిరాజు చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ బుడతడి కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. బుల్లిరాజు క్రేజు మామూలుగా లేదుగా అంటూ కామెంట్స్ వస్తున్నాయి. ఇక చేతి నిండా సినిమాలతో బిజీ బిజీగా ఉండే బుల్లిరాజు గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకునేందుకు ప్రేక్షకులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే గతేడాది ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న బుల్లిరాజు తన వ్యక్తిగత విషయాలు పంచుకున్నాడు. తన వయసు పది సంవత్సరాలని, ఐదో తరగతి చదువుకుంటున్నానని చెప్పుకొచ్చాడు. బుల్లిరాజు సొంతూరు పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం సమీపంలో ఉన్న గణపవరం. ఇప్పుడు అక్కడే ఉన్న శ్రీ చైతన్య స్కూల్లోనే బుల్లిరాజు ఆరో తరగతి చదువుతున్నట్లు తెలుస్తోంది. ఇక మనశంకర వరప్రసాద్ సక్సెస్ మీట్లో కూడా బుల్లిరాజు సందడి చేశాడు.